ఒక వ్యక్తుల విషయంలోనే కాదు, దేని మీద కూడా నువ్వు ఆధారపడటానికి వీల్లేదు. దేన్ని బట్టి నీవు అతిశయపడటానికి వీల్లేదు. నీ కలిగిన సంపదను చూసి అతిశయపడ్డావా, దాని మీద పడింది దెబ్బ. నువ్వు కలిగి ఉన్న నీతి ప్రవర్తనను బట్టి అతిశయపడ్డావా, దాని మీద పడింది దెబ్బ. కొంతమందికి వాళ్ళ నీతి ప్రవర్తన మీద వాళ్ళకి బోనమ్మకం. నేను అందరిలాంటి వాడిని కాదు బ్రదరు, మందంతా నీతి నీతి నియమాల్లో ఉంటాను నేనా. ఏందనుకున్నా మరి, నేను అడ్డదిడ్డంగా బతికేవాడిని కాదు, మందంతా నీతి వ్యవహారం అంటాడు. కొంతమంది లోపల లోపల ఉంటుంది, పేరుకుపోయి ఉంటుంది గర్వం తమ నీతి ప్రవర్తన విషయంలో. దేవుడు చూస్తాడు, ఇట్లయితే నిన్ను దీవించలేను రాబాయ్, నీ నీతి రంగేందో నీకు చూపిస్తాను చూడు నీ బతుకని. ఆయన కాపుదల కొంచెం పక్కకు పెడితే నీ సంబడం నీకు అర్థమైద్ది. దేన్ని నేను ఇట్లాంటి పనులు చేశాను ఏంది, అసలు నేనేంది ఇంత చండాలంగా ఆలోచించాను ఏంది, అసలు ఏంది నేను ఇంత దరిద్రంగా ఉన్నాను ఏంది, అదయ్యా నీ సంబడం అని చెబుతాడు. మరి ఎట్లనైనా నా బతుకు ఏంటంటే, నీతి నీది కాదురా, నీ నీతి నేను. కొంతమందికి వాళ్ళ పరిశుద్ధ జీవితం మీద ఏమి గర్వమో గర్వం. వాళ్ళ ముందు ఎవరన్నా ఇంత తేడా పడితే వెంటనే వాళ్ళని తిడతారు. వాళ్ళ పవిత్ర జీవితం మీద, పరిశుద్ధ జీవితం మీద మహాగర్వం.